ఈరోజు షాబాద్ మండల కేంద్రంలో బీసీల కొరకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధనకై రిలే నిరాహార దీక్షలు ఐదవ రోజు కొనసాగుతుంది. ఈ యొక్క దీక్షకు మద్దతుగా అన్ని బీసీ కుల నాయకులందరూ కూడా రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న బీసీ కుల బాంధవులందరికీ, అన్ని కులాలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క రిజర్వేషన్ సాధన ఖచ్చితంగా సాధించేంత వరకు మా యొక్క పోరాటం కొనసాగుతుంది. ఇది ధర్నాలు కావచ్చు, రాస్తారోకలు కావచ్చు, అమర నిరాహార దీక్షలు కావచ్చు, ఏదైనా సరే మా యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుకునేందుకు మేము పోరాటం చేస్తూనే ఉంటాం. ఇంతకుముందు గతంలో చాలా మంది పెద్ద మనుషులు చెప్తున్న వాళ్ళే, కాలు కాలినోడే చెప్పులు వేసుకుంటాడు, కడుపు కాలినోడు కట్టెలు కడుపు కాలినోడు కష్టం చేసుకుంటాడు. అలాగే మా యొక్క ఆత్మగౌరవం దెబ్బతిన్నది కాబట్టి ఆత్మ ఆత్మగౌరవం కోసం ఎంతవరకైనా పోరాటం చేస్తాం, ఈ యొక్క పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్తున్నాము. మా యొక్క రిజర్వేషన్ సాధన కోసం ఎంత దూరమైనా వెళ్తాము, దీన్ని సాధించుకొని తీరుతాము. మాకు ప్రభుత్వాలు కూడా చట్టపరమైన యొక్క రిజర్వేషన్ కల్పించాలి. ఈ తూతు మంత్రంగా కాకుండా, అరిచేతుల బెల్లం పెట్టి మోచేతిన నాగిపించినట్టు కాకుండా మాకు చట్టపరమైన రిజర్వేషన్లు పకడ్బందీగా కల్పించాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు reserve
జై B C.
forty two percent reservation only స్థానిక సంస్థలకే కల్పించారు. ఇంకా పూర్తిగా బిజీ.
చట్టసభలో కూడా కావాలి మాకని కోరుతున్నాం. ఇది గతంలో చాలా రోజులు కూడా పోరాడుతున్నాము. చట్టసభలో అసలు ఒక్కటి కూడా లేదు, అసలు రిజర్వేషన్ లేదు. చట్టసభలో కూడా మాకు రిజర్వేషన్ కావాలి. అక్కడ కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసమే పోరాడతాం. అది ఎంతవరకైనా ఢిల్లీ వరకు కూడా వెళ్ళగలుగుతాం. గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూడా మా యొక్క పోరాటాన్ని కొనసాగిస్తాం.